Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. కారణం లేకుండా ఈ లోకంలో ఏదీ కూడా జరగదు తల్లి. ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మకు పూర్వజన్మ కర్మనే కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మఫలాలే. చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇదే మన హిందూ సనాతన ధర్మం యొక్క సిద్ధాంతం కూడా. నిన్ను నువ్వు సరిదిద్దుకో తల్లి. నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ముందుకు వెళ్ళు. చేస్తున్న పని ఏదైనా సరైన సమయంలో సక్రమ పద్ధతిలో నియమపూర్వకంగా చెయ్యి అని అప్పుడప్పుడు పెద్దవాళ్ళు మనల్ని ఆదేశిస్తూ ఉంటారు, హెచ్చరిస్తారు. ఆ ప్రకారం విధుల నిర్వహణ బతుక్కి భరోసాగా చేసుకుని నడుచుకుంటే జీవిత నౌక ఆనంద తరంగాలలో తేలియాడుతుంది. బతుకులో బంగారం పండుతుంది. పొలంలో బంగారం పండాలంటే రైతు బిడ్డ అదనపు పదును చూసుకుని పొలం పనులు చేస్తూ ఉండాలి. ఉద్యోగి తన పనిని తాను సకాలంలో నియమబద్ధంగా చేసుకుంటూ పోతే అతని జీవితం నల్లేరుపై బండిలా సాఫీగా హాయిగా సాగిపోతుంది. క్రమశిక్షణతో విద్యను ఆర్జించేవాడు ఆ విద్యార్థి కన్నా పసిడి కలలు భావి జీవితంలో మేలైన రీతిలో పండుతాయి. కుటుంబ సంరక్షణలో తల మునకలై ఉన్న గృహస్థ కూడా సంఘజీవిగా సాటి మానవుల కష్టసుఖాల్లో పాల్గొని వారికి చేయూతనివ్వాలి. తనకున్న ధన భుజ బుద్ధి బలాలతో ఇరుగు పొరుగు వారికి సాయపడాలి. వృద్ధులైన తల్లిదండ్రుల యొక్క సేవ చేసుకోవాలి. అప్పుడే అతని యొక్క గృహస్థ జీవితం పది కాలాల పాటు పచ్చగా ఉంటూ పండంటి జీవితంగా అలరారుతుంది. ఈ విధుల నిర్వహణలో ఎన్నో ఆటంకాలు, విఘ్నాలు ఎదురవుతాయి. వాటికి లొంగకుండా నిర్భయంగా ముందుకే సాగిపోవాలి. ప్రతి వ్యక్తి తన విధిని తాను సక్రమంగా నిర్వహిస్తే బ్రతుకుబండి గతుకుల్లో పడకుండా సాఫీగా ముందుకు సాగుతుంది తల్లి. బతుకు బంగారమవుతుంది. అదే జీవిత పరిపూర్ణ తత్వము. ప్రకృతి నుండి పుట్టిన ప్రతి జీవి దేవుడే. ప్రకృతే దైవము. రాముడు, యేసు, అల్లా, బుద్ధుడు ప్రకృతి నుండి పుట్టినవారే.
అందరి పుట్టుకకు మూలమైన ప్రకృతి అనంతం, అభేదం, అజామరము. మిగతా వారంతా ఆ ప్రకృతి దూతలే. జీవికి జీవే శత్రువు, జీవికి జీవే మిత్రుడు, జీవికి జీవే దెయ్యము, జీవికి జీవే దేవుడు. ప్రకృతి ఇచ్చిన జీవే దేవుడు. మనకిచ్చిన వరము దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు. నీలో ఉన్న దైవత్వాన్ని మేల్కొల్పు తల్లి. నీ కర్మని సక్రమంగా నిర్వర్తించుము. ఫలితం దానంతటా అదే వస్తుంది. ఈ భారతదేశ ఆధ్యాత్మికత అఖండం, అనితర సాధ్యం. అనాదిగా వారసత్వంగా రక్తగతంగా వస్తున్న ఆత్మభావన, ఏకతాత్మత అవగాహనే దీనికి కారణం. మన భారతీయులం అందరం కూడా కొండల్ని, వృక్షాలని ఆధ్యాత్మిక దృష్టితో చూస్తాం. మన భగవత్ జిజ్ఞాస అలాంటిది. ధ్యానంలో నిమగ్నమైన యోగి పుంగవల, ఋషి శ్రేష్ఠల నిశ్చలంగా ఏకాగ్రతతో ధ్యానిస్తున్న ఉన్నత పర్వతమూర్తులని ముగ్ధులై భావనా తత్పరతతో తిలకిస్తుంది భారతీయ భక్తిభావం. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? కొండలు వృక్షాల్లోనా? కాదు. అంతేకాదు, పుట్టలు, గుట్టలు, పశువులు, పక్షులు, విషసర్పాలు, హీనదీన బడుగు జీవులు, జంతువులు, ఈ చరాచర జీవ వస్తుజాలం ఇందుగలడందులేడను సందేహము లేకుండా అంతటా అన్నింటా ఎల్లడెలా అణుమాత్రం కాదు కాదు పరమాణు మాత్రం తేడా లేకుండా నిండి ఉన్నాడు. ఈ ప్రకృతి ప్రపంచం యావత్తు పంచభూత నిర్మితమైనప్పుడు, పంచభూతాలను దైవాలుగా కొలుస్తున్నప్పుడు ఇక దైవం కానిదేముంది? దైవానికి అతీతంగా ఏం మిగిలి ఉంది? అద్వైతాన్ని, ఏకతాత్మతా భావాన్ని గ్రహించి ఆరాధించే ఈ భారతీయ తత్వం అణువణువున ఆత్మ చైతన్యాన్ని గమనిస్తూనే ఉంది, గుర్తిస్తూనే ఉంది. అందుకే కొండలు, వృక్షాలు, సర్పాలు, పక్షులు, పుట్టలు, గుట్టలు, మనుషులు, నదీ నదాలు ఏది కాదు, అన్నీ అన్నింటా భగవద్వంశంను గుర్తించి వెలకతీసి లబ్ధి పొందే అవకాశాన్ని వదులుకోలేదు. అయితే అక్కడే ఆగిపోకుండా నేతిభావంతో అసలు తత్వం వైపు, ఆత్మభావం వైపు పయనం సాగుతుంది. ఎవరి బాధ వారికి ఎక్కువ, ఎవరి దుఃఖం వారికి దుర్భరం, ఎవరి వేదన వారికి భారం. ఇంకెవరైనా ఓదార్చబోతే అనుభవిస్తే గాని నా బాధ నీకు తెలిసిరాదు అని అంటుంటారు. నిస్పృహలో ఎలాంటి మాటైనా వస్తుంది, ఇది సహజం. కష్టాలు, దుఃఖాలు, బాధలు అందరివి ఒక్కలా ఉండవు. పెద్ద గీత చిన్న గీతల అంతరాలతో ఉన్నట్టుంటాయి. కష్టాలు ఉన్నప్పుడు మనిషికి ఆశాజీవిగా బతకటం ఎంత అవసరమో, ఇంకొకరి బాధ చూసినప్పుడు తమ బాధను మరిచి వారికొక ప్రోత్సాహకరమైన మాట చెప్పడం కూడా అంత అవసరం. దైవ ప్రసాదితమైన ఈ జీవితంలో మనకు అవకాశాలు ఎప్పుడో కానీ రావు, ఎన్నో కానీ రావు. వచ్చినప్పుడు వాటిని చటుక్కున అందిపుచ్చుకోవాలి. ఒకరిని సాంత్వనపరిచి సేద తీర్చటంలోని ఆనందాన్ని తనివితీరా అనుభవించాలి. ప్రతి జీవితానికి ఒక అర్థముందని తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేకపోతున్న వాళ్ళకి తెలియచెప్పాలి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.